వెల్లుల్లి ఉల్లిపాయలకు దగ్గర బంధువు అని చెప్పొచ్చు. వీటి వల్ల వంటకి రుచి వస్తుంది. రుచి మాత్రమే కాదు, ఆరోగ్యానికి కూడా ఎంతో మంచివి వెల్లుల్లి. వెల్లుల్లి దినోత్సవం సందర్భంగా GP's Diary ప్రత్యేక కథనం. వెల్లుల్లిలోని పోషకాలు శరీరంలో రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి. వెల్లుల్లిని రోజు తినడం వల్ల గుండెకు రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. శరీరం లోపల రక్తం గడ్డకట్టుకోకుండా కాపాడుతుంది. ఇందులోని యాంటీ క్లాటింగ్ గుణాలే దీనికి గల కారణం. వెల్లుల్లి తింటే లివర్, మూత్రాశయం పనితీరు మెరుగుపడుతుంది. వెల్లుల్లిలోని సమ్మేళనాలు కాలేయంలోని విష పదార్థాలను బయటకు పంపుతాయి. డయేరియాతో బాధపడేవారు ఉదయం ఖాళీ కడుపుతో పచ్చి వెల్లుల్లి తింటే ఉపశమనం లభిస్తుంది. వెల్లుల్లి జీర్ణ ప్రక్రియలో కూడా తోడ్పడుతుంది. పేగుల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. వెల్లుల్లి నాడీ వ్యవస్థకు మంచిది. ఇది ఆకలిని ప్రేరేపిస్తుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది వెల్లుల్లి. తాలింపు, పచ్చళ్ళు, పప్పులు ఇలా దాదాపు అన్ని వంటకాల్లోని వెల్లుల్లిని వాడతాం. వీటి వల్ల వంటకే రుచి వస్తుంది. రుచి మాత్రమే కాదు, ఆరోగ్యానికి కూడా ఎంతో ఎంతో మంచివి ఈ వెల్లుల్లి. తెల్ల వెల్లుల్లి సాఫ్ట్ నెక్ గార్లిక్ అని పిలిచే రకం నుంచి వస్తుంది. పర్పుల్ కలర్ వెల్లుల్లి ఊదా రంగులో ఉంటాయి. అయితే లోపల మాత్రం తెల్లగానే ఉంటాయి. ఇది హార్డ్ నెక్ గార్లిక్ అని పిలిచే రకం నుంచి వస్తుంది. తెల్ల వెల్లుల్లి కాస్త పెద్దగా రసవంతంగా ఉంటాయి. తాజాగా ఉన్నప్పుడు తెల్ల వెల్లుల్లి కంటే తేలిగ్గా రుచిగా ఉంటాయి. పింక్ కలర్లో ఉండే వెల్లుల్లిని గవితి లస్సాన్ అని కూడా పిలుస్తారు. ఈ ఘాటైన పింక్ రెబ్బల్లో విటమిన్లు ఏ, బి, సి, రాగి, magnesium, calcium, potassium, iron, zinc వంటి ఖనిజాలకు మంచి మూలం. పింక్ వెల్లుల్లిని సరిగ్గా ఉంచితే ఆరు నెలల నుంచి ఒక సంవత్సరం వరకు నిల్వ చేసుకోవచ్చు. నల్ల వెల్లుల్లి కొత్తది కాదు. దీని రుచి సాంప్రదాయ ఔషధ ప్రయోజనాల కోసం శతాబ్దాలుగా ఆసియా వంటకాల్లో వాడతారు. పర్పుల్ రంగు వెల్లుల్లిని వంటల్లో వాడడం వల్ల దాని తేలికపాటి జ్యూసీ రుచి వల్ల వంటలకు ప్రత్యేకమైన రుచి వస్తుంది. ఆయుర్వేదంలో పురాతన కాలం నుంచి అనేక వ్యాధుల చికిత్సకు ఔషధంగా వెల్లుల్లిని వాడుతున్నారు. వెల్లుల్లిలో అత్యంత శక్తివంతమైన అల్లిసిన్ అనే కాంపౌండ్ ఉంది. దీని కారణంగా వెల్లుల్లిలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలు ఉన్నాయి. దీనిలో విటమిన్లు B one, B two, B three, B six, folate, vitamin C, calcium, iron, magnesium, manganese, phosphorus, potassium, sodium, zinc వంటి ఎన్నో పోషకాలు ఉన్నాయి. వెల్లుల్లిని ఏ రూపంలోనైనా మన డైట్లో చేర్చుకుంటే ఆరోగ్యానికి మేలు జరుగుతుందని నిపుణులు చెబుతున్నారు. అయితే పచ్చి వెల్లుల్లిని ఉదయం పూట తిని నీళ్లు తాగితే మరిన్ని ప్రయోజనాలు పొందవచ్చని తెలుస్తుంది. ఉదయం పూట ఖాళీ కడుపుతో పచ్చి వెల్లుల్లి తిని నీళ్లు తాగితే హైపర్ టెన్షన్ లక్షణాలు తగ్గుతాయని పెద్దలు చెబుతున్నారు. వెల్లుల్లిలో సల్ఫర్ కాంపౌండ్ అధిక మొత్తంలో ఉంటుంది. ఇది గ్లూటాథియోన్ స్థాయిని పెంచుతుంది. ఈ యాంటీ ఆక్సిడెంట్ ఒత్తిడికి వ్యతిరేకంగా పనిచేస్తుంది. పచ్చి వెల్లుల్లి గుండె సంబంధిత వ్యాధులను మెరుగ్గా పనిచేస్తుందని, చెడు కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్ స్థాయిని తగ్గించడంలో ప్రభావవంతంగా పనిచేస్తున్నట్లు కనుక్కున్నారు.
వెల్లుల్లిలో human three hydroxy three methyl glutaryl coenzyme, squalene mono oxygenase వంటి అంశాలు ఉన్నాయి. ఇవి కొలెస్ట్రాల్ నివారించడంలో సహాయపడతాయి. లివర్ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి, దాని పనితీరు మెరుగుపరుచుకోవడానికి పచ్చి వెల్లుల్లి తినడం మంచిదని నిపుణులు చెబుతున్నారు.